ఈరోజు మనం అమ్మవారి విగ్రహాన్ని తీసుకురావడానికి వెళ్తున్నాం గాయస్. మన యూత్ అందరూ రెడీ అయిపోయారు, మన బండి కూడా రెడీ ఉంది. చలో మరి మనం స్టార్ట్ అయిదాం. ఇక మనం సేఫ్గా వెళ్ళి సేఫ్గా రావడానికి అమ్మవారిని తలుచుకుంటూ కొబ్బరికాయ కొట్టడం జరిగింది.
బాయ్ పుర్రి నువ్వు పడతలేవు.
మన బండి అయితే స్టార్ట్ అయిపోయింది మండపం నుండి. చలో
జై బోలో దుర్గా భవానీ మాతా కి జై, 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 బోలో దుర్గా భవానీ మాతా కి.
మన గ్యాంగ్లో ఒకడు సిద్దిపేటలోనే ఉంటే వాడిని ఇప్పుడు పికప్ చేసుకుంటున్నాము. మన తమ్ముడైతే రావట్లేదు, ఇక్కడే ఉంటున్నాడు. సిద్దిపేట వరకు అయితే వచ్చేసాము. ఇప్పుడు మనం చూడండి, మన గ్యాంగ్ చాలా హుషారు మీద ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు సిద్దిపేట ఎల్లమ్మ టెంపుల్. మనోళ్ళు చాలాసేపటి నుండి నిలబడే ఉన్నారు. సో ఇప్పుడు మనం పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్దాం.
నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి. జై బోలో దుర్గా భవానీ మాతా కి.
ఇక్కడ మీరు చూడొచ్చు సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి మానేర్ రివర్ మొన్న పడ్డ భారీ వర్షాలకు చాలా వాటర్తో వెళ్ళిపోతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు టూ సైడ్స్ చాలా వాటర్ ఉన్నాయి.
ఇక్కడే సిరిసిల్లలో ఆగి టీ బ్రేక్ తీసుకోవడం జరిగింది. చూడొచ్చు ఇక్కడ మన వాళ్ళందరూ. అలాగే మనకి ఇక్కడ ఇంకో పని కూడా ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ కొత్త పరద తీసుకోవాలి మండపం దగ్గర వేయడానికి.
ఏంది నడుసుడు, ఏంది కథ ఏంది, అసలు ఏం అర్థమైతే లేదు. సిరిసిల్ల రోడ్ ఇది, కాళ్ళు కాలుతున్నాయి, ఎవరికి చెప్పులు లేవు, ఏం లేవు, ఒకటే నడుచు నడుస్తున్నాం. ఏ హరి రామ్ హరే కృష్ణ ఏ జగన్నాథ్ ఏ క్యా హువా.
జగన్నాథ ప్రేమానంద్ క్యా హువా?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
పాపం ఎంత కష్టపడుతుండో చూడు.
అన్న బావా బాగా తెలుసు, ఫోన్ చేసిన జర కస్టమర్స్ వచ్చిరట.
పాపం పరదల కోసం తిరిగి తిరిగి ఆఖరికి పరదనైతే తీసుకోవడం జరిగింది. పాపం కాళ్ళకి చెప్పులు కూడా లేవు, పాపం నడుస్తుండు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చినాం గాయస్ కోరుట్లకి. ఇదే మన షెడ్డు, మన అమ్మవారు ఇక్కడే ఉంది.
ఇంకాసేపట్లో మరి మనం బండిలోకి ఎక్కించుకొని మనకు సాయంత్రం ఆగమన్ కూడా ఉంది. ఎంజాయ్. He's he's రైడర్, మా రైడర్.
మన మన లీడర్ లీడర్ టైగర్. మొన్న మనం విగ్రహాన్ని బుక్ చేయడానికి వచ్చినప్పుడు ఇంకా విగ్రహాలది ఫినిషింగ్ వర్క్ అవ్వలేదు, ఇప్పుడు అయింది. చాలా బాగున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు విగ్రహాలు ఒక్కొక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు ఫినిషింగ్ వర్క్ అయిపోయిన విగ్రహాలు. అలాగే మన అమ్మవారి విగ్రహం కూడా మన బండిలో ఎక్కించేశారు. చలో ఇక మనం ఇక్కడ నుంచి ఇక స్టార్ట్ అయిపోదాం. మనకు ఆల్రెడీ లేట్ అయిపోయింది. ఇప్పుడు మనం త్వరగా మన విలేజ్కి వెళ్ళాలి. మనం క్షేమంగా ఇంటికి వెళ్ళాలని అమ్మవారిని తలుచుకుంటూ మనం స్టార్ట్ అయిపోదాం.
జై భవానీ,
జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై జై భవానీ, జై భవానీ, జై భవానీ. అమ్మవారి విగ్రహాన్ని మనం బండిలో ఎక్కించేసాము. ఇప్పుడు రిటర్న్ మళ్ళీ విలేజ్కి వెళ్తున్నాము. మనోళ్ళు కనబడతలేరు అంటే అడుక్కుంటున్నారు పాపం.
అరే ఛానల్ సబ్స్క్రైబర్లు అడుక్కుంటున్నాం అంటున్నావు కాక అన్సబ్స్క్రైబ్ కొడతాం మరి.
జై భవానీ, జై భవానీ, దుర్గామాత
జై భవానీ,
జై భవానీ.
జై భవానీ.
Johnny Johnny eating sugar telling lies open your mouth.
ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
సో గాయస్, మనమైతే మన విలేజ్కి వచ్చేసాం. ఇక్కడ ఆగమనం అయితే స్టార్ట్ అయిపోయింది.
ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
సో గాయస్, మనమైతే మన విలేజ్కి వచ్చేసాం. ఇక్కడ ఆగమనం అయితే స్టార్ట్ అయిపోయింది.
నేను జోగురాలమ్మో అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి ఆరు గంపల్లా నేను ఆడిన దాన్నమ్మో అందరి ముంగట నేను అమ్మవారునే కలియుగములో.
జై బోలే దుర్గా భవాని మాతా కీ.
Surpura, Rasulpura.
ఎర్రని కాసులతో పువ్వుల
అమ్మవారి ఆగమన్ చూడడానికి చాలా మంది అయితే వచ్చారు. ఇక్కడ మీరు చూడొచ్చు, మన అమ్మవారి ఆగమన్ అయితే చాలా బాగా అయింది. మనం మండపం దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ చిన్న బతుకమ్మ ఆడడం ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు, చూడండి. ఆడడం అయిపోయిన వారందరూ చెరువు దగ్గరికి వెళ్తున్నారు చెరువులో వేయడానికి. ఇక్కడ కూడా ఆడడం అయిపోయింది. ఇప్పుడు చెరువు దగ్గరికి వెళ్తున్నాము. మన బతుకమ్మని కూడా చెరువులో వేసేస్తున్నాను. This is the video guys. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.